సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమత్తస్యై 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 నమో నమః. నా పేరు జోషి గోపాల శర్మ. వీడు మా అబ్బాయి శాంతికృష్ణ శర్మ. మేము సోళీపుర గ్రామ వాస్తవ్యులం, ఘనపుర మండలం, వనపర్తి జిల్లా. ఇది దత్తపీఠం. ఇక్కడ ఈ దత్తక్షేత్రంలో ఈ యొక్క లక్ష్మీ నరసింహ యోగానందుల వారి యొక్క జీవ సమాధి నొందినటువంటి విశేషమైనటువంటి ఈ స్థలంలో స్వామివారు ఉపాసన చేసినటువంటి లలితా త్రిపుర సుందరి పరాభట్టారిక అమ్మవారి యొక్క నవరాత్రోత్సవాలు ఇక్కడ విశేషంగా వేదవిధిగా జరుగుతూ ఉన్నాయి. అలాగే ప్రతినిత్యం కూడా అమ్మవారి అర్చన, అలాగే ప్రతినిత్యం చండీ హోమము, అలాగే సాయంకాలం ప్రదోష పూజతో పాటు లలితా సహస్రనామ కుంకుమార్చన మహిళామ తల్లులచే, అలాగే స్వస్తి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దీంట్లో అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అలాంటి గురువు సన్నిధిలో ఇలాంటి కార్యక్రమాలు చేయడం మన పూర్వజన్మ సుకృతం. ఎందుకంటే అమ్మవారి లీలలు చాలా గొప్పవి. అమ్మవారి గురించి ఎంత చెప్పినా తక్కువగానే. ఎందుకనంటే అమ్మవారి.